శంకర్ గారు, సార్ మీకు మీ సిగ్నేచర్ లేదు అయినా ఇస్తున్నాను, 1 మినిట్.
ఆయకట్టు అధ్యక్ష, దాంట్లో 30,000 ఎకరాలు దాదాపు నా నియోజకవర్గంలో ఉంది అధ్యక్ష. మాది టైలాండ్. దీంట్లో 37 TE పనులు ఇంతవరకు ముగింపు అవ్వలేదు అధ్యక్ష. మొన్నే అది క్లోజ్ చేయించాము, మళ్ళీ రీఎస్టిమేట్ వేసాం. దానికి మిగతా ఆర్ఎంసీ పనులు ముగించవలసిందిగా కోరుకుంటూ అక్కడ వత్సవలస లిఫ్ట్ ఇరిగేషన్ ఒకటి ప్రపోజల్ పెట్టాము, అది కూడా పరిశీలించవలసిందిగా మీ ద్వారా గౌరవ మంత్రివర్యులకి తెలియజేసుకుంటూ, కళింగపట్నంలో ఉన్న ఎత్తిపోతల పథకం 90% పనులు పూర్తయిపోయి అక్కడ మోటార్స్ అన్నీ వచ్చేసి గత 5 సంవత్సరాల నుండి తుప్పు పట్టిపోయే పరిస్థితి ఉంది అధ్యక్ష. ట్రాన్స్ఫార్మర్స్ కూడా పెట్టేశాం, దాన్ని కూడా మీ ద్వారా గౌరవ మంత్రివర్యులకి త్వరగా దాన్ని పూర్తి చేయవలసిందిగా కోరుకుంటూ, ఏదైతే నేరేడు బ్రిడ్జ్ సెకండ్ ఫేజ్ ఉందో అది ఇంతవరకు వంశధార మనకి ఒరిస్సాతో ట్రిబ్యునల్ క్లియరెన్స్ ఇచ్చినప్పుడు కూడా మళ్ళీ వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఇప్పుడు మనకి ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది కనుక అది తేలిస్తే మా జిల్లాకి జీవనాడైనటువంటి ఈ సెకండ్ ఫేజు క్లియర్ అవుతుంది అధ్యక్ష. సైడ్ వీర్ ద్వారా ప్రస్తుతానికి ఫ్లడ్ ఫ్లో కెనాల్ ద్వారా నీరు వస్తుంది. ఆ నీరుని లిఫ్ట్ చేయడానికి కోసం గత ప్రభుత్వం 175 కోట్లు మంజూరు చేస్తూ 5% పనులు కూడా చేయని పరిస్థితి అధ్యక్ష. అది లిఫ్ట్ చేసి మాకు 90% పూర్తయిపోయినటువంటి మా రిజర్వాయర్లో హిరమండలం రిజర్వాయర్లో కానీ నీరు పెడితే ఆ వాటర్ని మళ్ళీ గ్రావిటేషనల్ ఫోర్స్ ద్వారా నదిలోకి వచ్చి మళ్ళీ 2 కెనాల్స్కి కూడా నీరు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. దానివల్ల మీ ద్వారా గౌరవ మంత్రివర్యులకి నేను కోరుకుంటున్నది ఏంటంటే, ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే ఉందో 175 క్రోర్స్తో దాన్ని, అలాగే ఇంకా 10% ఈ వంశధార రిజర్వాయర్లో ఉంది, అది కూడా పూర్తి చేయాలని కోరుకుంటూ, ఏదైతే ఒరిస్సాతో మనకి డిస్ప్యూట్ ఉందో అది ఇంకా వీలైనంత తొందరగా తేల్చి మాకు ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేయవలసిందిగా కోరుకుంటున్నాను అధ్యక్ష.
మనిషి గారు.
ధన్యవాదాలు.